సృష్టికర్త ఎవరో తెలిసినప్పుడు, నన్ను సృష్టించిన వారు ఎవరో తెలిసినప్పుడు, నేను ఏ విధంగా ఈ లోకంలోకి వచ్చానో తెలిసినప్పుడు, ఆయన ఉద్దేశం ఏంటో తెలిసినప్పుడు నాకు అర్థమవుతుంది ఆయన ఎంత గొప్ప దేవుడో, ఆయన ప్రణాళిక ఎంత గొప్పదో. ఆయనను ప్రేమించడానికి నాకు ఆయన గురించి తెలియాలి కదా. ఆయన గురించి తెలియకుండా నేను ఎవరిని ఏ విధంగా అయినా ఎవరిమైనా ఎవరిని ప్రేమించగలమా? ఒక వ్యక్తిని ప్రేమించాలి అంటే, ఒక వ్యక్తిని ఇష్టపడాలి అంటే తెలియకుండా ఏ విధంగా ఇష్టపడతాం? ఆ వ్యక్తిలోని గుణగణాలు తెలియకుండా, ఆ వ్యక్తిలోని మంచితనం ఏంటో తెలియకుండా మనం ఒక వ్యక్తిని కనీసము పరిచయం కూడా చేసుకోలేం, ఇంటికి ఆహ్వానించలేం. నా పూర్ణ హృదయంతో నేను ఆయనను ఆరాధించాలి అని అంటే, ప్రేమించాలి అని అంటే ఆయన ఏంటో నాకు తెలియాలి ఫస్ట్. ఆయన నాకు పరిచయం అవ్వాలి, ఆయన లక్షణాలేంటో నాకు తెలియాలి. తెలుసుకునే ప్రయత్నం చేయండి పూర్ణ హృదయంతో, నీ పూర్ణ.